అందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫర్దర్ వీడియోకు నోటిఫికేషన్ వస్తుంది మీకు. చూడండి అండి, మాది ఒక వ్యవసాయ కుటుంబం అండి. నేను ఒక రైతును. నేను పండిస్తున్నటువంటి తోట అండి ఇది. కొత్తిమీర అంటారండి. ఈ ఆకు వచ్చేసి ఇప్పుడు దాదాపు 25 రోజులు కావస్తుందండి. ఇది వచ్చేసి పంటకాలం వచ్చేసి 45 రోజులు ఉంటుందండి. 45 రోజులు పంటకాలం అండి. పొగమంచు ఎక్కువగా వస్తుందండి. చలి తీవ్రత పెరిగిందండి రోజు రోజుకి. అందుకు గాను చూడండి, ఇలా టవాల కప్పుకున్నానండి. మా క్యాప్ పెట్టుకున్నాను తలకు. ఇక్కడ పట్టలు ఉంచాను చూడండి. ఎందుకంటే నైట్ పూట అడవి పందులు తిరుగుతూ ఉంటే ఇవి ఉంటే రావని చెప్తారండి. అందుకు ఒక కారణం. రెండోది, మార్నింగ్ పూట వచ్చేసి మనకు కొంగలు తిరుగుతూ ఉంటాయండి. కొంగలు ఈ ఆకును తొక్కినట్టయితే అణిగిపోతే పాడవుతుందండి. అందుకండి అవి రాకుండా ఉండేదానికోసం అని చెప్పేసి ఇలా గుంజలకు ఈ పట్టాలు కట్టి తెల్ల పట్టలు ఇలా ఉంచుతామండి. అవి దాదాపు రాకోకుండా ఉంటాయి. కాకపోతే వస్తాయండి, మనం తోలుకోవాల్సి ఉంటుంది. పూర్తి నివారణ అయితే కాదు. చూడండి, ఆకు ఏ విధంగా అనేది ఒకసారి మీరు బాగా గమనించగలరు. రైతులకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఈ వీడియో చేయడం అనేది జరుగుతుందండి. ఇది మార్కెట్లో ఎంత అమ్ముతుంది ఏందనేటువంటిది మార్కెట్ సీజన్ రేట్ బట్టి ఉంటుందండి. ఇది ఒక నిర్దిష్టమైన రేట్ అనేటువంటిది ఆకుకూరలకు వీటికి ఉండదండి. రైతులు పండించే పంటలకు కొన్ని వాటికి మాత్రమే ఉంటుందండి. అలాగా అన్నిటికీ అలా ఉండదు. దూరంగా చూడండి, మీకు కనిపిస్తుంది పొగమంచు అండి. ఇక్కడ కూడా ఉంటుంది, కాకపోతే మనకు దూరంగా ఎక్కువ కనిపిస్తుంది చూడండి. దగ్గరలో కొండ ఉంది, ఆ కొండ అయితే అసలు కనిపించడం లేదు. చూడండి ఎలా ఉందో. రైతులకి లాభసాటిగా అన్ని పంటలు ఉంటాయని ఎవరు చెప్పలేరండి. దీనికి నీళ్ళు వచ్చేసి 6 నుంచి 7 తళ్ళు పడతాయండి మనకు. పురుగు మందులు వాడాలి, అలాగే సత్వాలు అనేటువంటిది వదలాలండి. ఫెర్టిలైజర్ అంటాం కదా, అవి కూడా వేయాల్సి ఉంటుందండి. ఆకు వాతావరణ పరిస్థితులు ఒకే విధంగా ఉండవండి. ఒకసారి చలి ఎక్కువ ఉంటుంది, ఒకసారి చలి తక్కువగా ఉంటుందండి. నా చుట్టూ గమనించినట్లయితే చూడండి, పొగమంచు ఏ విధంగా ఉందనేటువంటిది మీకు తెలుస్తుంటుంది. ఆల్రెడీ క్యాప్ కూడా ఉంచుకున్నాను అండి చలికి. చూడండి ఏ విధంగా ఉందండి వాతావరణం.
మేము ఇది వరకు వచ్చేసి ఉల్లి పంట వేసామండి. కాకపోతే రేట్ లేకపోవడంతో లేనిటువంటి తోట మీదే వదిలేసి ఇలాగా సేద్యం చేయించడం జరిగిందండి. ఏంది నాది? గుమ్మడికాయ పొద్దున్న బాగా మంచి పట్టుకోవచ్చు.
అంటే పీక్కోపోతుంది.
చూడండి వాతావరణం ఎలా ఉందో. ఏరియా అన్నగారు గుమ్మడికాయ పీక్కొని ఇంటికి వెళ్తున్నారండి. నీళ్ళు కింద పడుతూ ఉన్నాయి. నా వీడియోను మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్లో తెలియజేయగలరండి. అదేవిధంగా మీరేం పంటలు పండిస్తున్నారో కామెంట్లో తెలియజేయగలరు, రైతులకు తెలుస్తుందండి. మేమైతే నెక్స్ట్ జనవరి లేదా డిసెంబర్ ఈ చివరి నాటి నుంచి సొద్ద అనేటువంటిది వేయడం జరుగుతుంది. అక్కడ భూమి సేద్యం చేసి ఉంచాం కదండి, వాటిలో ఇది అయిపోయిన తర్వాత వీటిలో కూడా చూడండి, నేను నాటినటువంటి ఆ గుంజలకు మన తెల్లటి సత్వ సంచులు చూడండి ఏ విధంగా ఉన్నాయో. అక్కడ ఎవరో ఉన్నట్లుంది, కాకపోతే ఎవరు లేరండి. మన ఫెర్టిలైజర్ సంచులు ఉంటాయి కదా, వాటిని అలా గుంజలకు నాటామండి. చూడండి వాతావరణం ఎలా ఉందో, చాలా చలిగా ఉందండి. చేయి కూడా ఫ్రీజ్ అవుతుందండి. నా వీడియోకు లైక్ చేయండి, అదేవిధంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సపోర్ట్ చేస్తారని రైతుకు కోరుకుంటున్నాను అండి. Thank you for watching this video, friends.